మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు కుమారుడు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేశారు టిడిపి అధినేత చంద్రబాబుకు తన రాజీనామా లేఖను పంపిన రంగారావు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఫోటోను నేలకేసి కొట్టారు తనను నిర్లక్ష్యం చేసిన చంద్రబాబు అంటూ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు రాయపాటి రంగారావు టైంలో చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు కార్పెంటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు ఒకే ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు రోజు రోజు గడవటమే వాళ్ళ కష్టంగా ఉంది అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం కింద ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కేటాయించారు మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కలుచుకోండి ఆ రెండు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ జీడిపి హైయెస్ట్ చేతిలో డబ్బులు ఉన్నాయి పప్పు ఉప్పు పిల్లలకి ఏం కావాలని కొనుక్కున్నారు వేరే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడ్డారు ఈ ఒక్క రాష్ట్రమే జీడిపి జీడిపి ఫుల్ బాగుంది మీరు నేనేం చెప్పేది కాదు ఆర్బిఐ వెబ్సైట్ లో చూడండి సంక్షేమ సంక్షేమం అంటారు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయా డబ్బులు మీకు ఇంకా సంక్షేమం ఇస్తా అంటున్నారు ఎక్కడి నుంచి డబ్బులు మీకు ఏమంటే రాజీనామా నేను సత్తెనపల్లి సీట్ ఆశించాను నాన్నగారికి ఏదో కన్నా లక్షణానికి ఉంది మొట్టమొదటి పాతి నుంచి ఆయన కాంగ్రెస్లో ఉంటారు ఆయన వేరేగా చేసుకుంటారు ఈయన ఈయన మేము ఎలక్షన్ వేరే చేసుకుంటారు ఆయన ఎప్పుడు మాకు కలవద్దు ఆయనకే మాకు మా మా ఇంటి దగ్గర అందరికీ అన్ని పార్టీల వాళ్ళకి మేము పనిచేస్తాం అక్కడ అట్లా కాదు అక్కడ ఒక కులం లాగా చూస్తారు అక్కడ ఇక్కడ అంత చేశాం చేసిన తర్వాత కనీసం ఈయన ఈయన ఎనభై మూడు సంవత్సరాలు నాన్నగారిది కనీసం ఒక మాట అన్న చెప్పాలా కన్నా లక్ష్ణానికి ఇస్తా అని నేను అడిగిందంటే వదిలేశాను నేను ఎంత బాధ వేసిందంటే బాధ వేసింది ఆయన చాలా బాధపడ్డారు ఇక మనం అనవసరం పార్టీలో ఆయన ఈ వయసులో నేనేమి పార్టీ మారి నేనేం చేస్తాను అని ఆయన రెస్ట్ తీసుకుంటాను ఎనభై మూడు సంవత్సరాలు మా చిన్నకు కూడా ఆయన హెల్త్ బాగాలేదు వాళ్ళు రెస్ట్ వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు సరే నేను నా అభిప్రాయం చెప్పడం జరిగింది నాకు వాళ్ళే తర్వాత మీడియా మీడియం అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్ గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా వర చూసుకుంటాను ఈ రోజు నుంచి ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడ వెళ్ళట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్తే వెళ్తేసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు ఒకసారి హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఏమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం ఓకే